వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా అత్యద్భుతమైన ఏదైతే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుండి ఏం జరుగుతున్నది సమాజంలో vastu పేరిట అంటే, ఇప్పుడు మన ఇంట్లో అందరి దగ్గర రౌండ్ షేప్ కానీ లేదా స్క్వేర్ షేప్ కానీ గోడ గడియారాలు ఉంటుంటాయి. దాని వెనకాల డయల్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఒక స్క్వేర్ బాక్స్లో ఇలా ఉండి ఇక్కడ ఒక రౌండ్ ఉంటుంది టైమింగ్ సెట్ చేయడానికి. ఇక్కడ ఏదైతే బ్యాటరీ పెట్టడానికి స్థలం ఉంటుంది. సో ఇప్పుడు ఇలాంటి వెనక వైపు ఉన్న ఆకారం ఉంది. కానీ ఇటీవల vastu పేరిట మీరు ఏదైతే చుట్టుకొలత ఇదైతే సర్కంఫరెన్సెస్ ఉందో గోడ గడియారం మీ యొక్క నక్షత్రాలకు ఈ యొక్క కొలత చేసుకున్నట్లయితే మీ జీవితాన్నే మార్చేస్తుంది గోడ గడియారం అని సమాజంలో దీన్ని విస్తృతపరుస్తున్నారు. ఇన్ని రోజులేమో మీ ఇల్లుకి ఈ సూత్రం పాటియండి, మీకు అలా రిజల్ట్ వస్తుంది, మీరు మెయిన్ డోరు ఈశాన్యంలో పెట్టండి లేదా రెండో స్థానం పర్జన్యలో పెట్టండి, సుఖశాంతులు వస్తాయి, మిమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు, మీరు బ్రహ్మసూత్రం పాటించండి, సోమసూత్రం పాటించండి, లేదంటే ఆ కూచిపూడిలో వెళ్ళి ఆ గమన సూత్రం వాళ్ళు ఏదో చెప్పినట్టున్నారు, ఇది గమన సూత్రం అంటే అప్పటి వరకు తెలియదు అది గమన సూత్రం అని. సో దానినే పరిజ్ఞానం లేని vastu వ్యక్తి అని అంటారు. సో కంప్లీట్గా వాస్తుని నేర్చుకోలేని వ్యక్తులు ఏదో ఎవరో చెప్తే దాన్ని ప్రజల ముందు తీసుకెళ్తారు. దేనికోసం? పొట్ట కడుపుకోవడానికి, కడుపు నింపుకోవడానికి. సో ఇప్పుడు ఈ జీవితాన్ని మార్చేస్తుందంట ఈ గోడ గడియారం, ఈ సర్కంఫరెన్సెస్ నక్షత్రాల ప్రకారం తీసుకుంటే. దాదాపుగా ఒక డెబ్బై డెబ్బై ఐదు నుంచి ఒక తొంభై వరకు పిల్లలు ఫోన్ చేసి అన్నారు, సార్ ఇంత ఘోరమా సార్, vastu పేరిట గిట్ల కూడా చేయాలనా సార్, పైసలు దొరకకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు కదా సార్, పైసలు సంపాదించడం చేత కాకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు కదా అప్పు తెచ్చుకొని అని చాలా ఎట్లా మాట్లాడినారంటే అట్లా మాట్లాడినారు పిల్లలు నాతో. నాకే సిగ్గు అనిపించింది, గోడ గడియారంతో జీవితాన్ని మార్చడం ఏంది, ఇంత మూఢనమ్మకమా చదువుకునే ఈ రోజుల్లో పిల్లలు సమాజంలో ఇప్పుడు కొత్తగా చదువుకొని సర్టిఫికెట్లు పట్టుకొని జాబులకు వెళ్తున్న పిల్లలు కూడా vastu వీడియోలు చూసి నవ్వుతున్నారు.
వాస్తుని, వాస్తు పద్ధతుల నియమాలని సర్వనాశనం చేయడానికి కారణం ఒక వ్యక్తి యొక్క సొంత ఆలోచన, సొంత స్వార్థము. నేను ఇలా చెప్తే నా దగ్గరికి జనాలు వస్తారని ఆలోచించి నా దగ్గరికి ప్రజలు వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని అంటే నేను వాస్తు ప్లాన్లు ఇవ్వచ్చు, నాకు డబ్బు వస్తుంది, ఇలాంటి స్వార్థమైన ఆలోచనలో పుట్టిన ఏదైతే విధానాలు ఉంటాయో ఆ విధానాల ద్వారా ఇలా చెప్పేవారే నవ్వుల పాలు అవుతున్నారు సమాజంలో. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో సగం మంది నవ్వుతున్నారు. ఏది సార్ ఆయాది గోడ గడియారంతో మనిషి జీవితాన్ని మార్చేస్తారా మీరు? మరి మనిషి కర్మ రాసుకుని ఎందుకోసం వచ్చిండు? మనిషి తలరాత రాసుకుని ఎందుకోసం వచ్చిండు? పూర్వజన్మలో ఉన్న కర్మకు తగ్గట్టుగా జీవితం ఎందుకు వచ్చింది? మనిషి పుట్టిన నక్షత్రానికి గ్రహదశ ఎందుకు రాస్తున్నాడు పంతులు? జ్యోతిష్య ప్రకారం ఏం జరుగుతున్నది? ఇవన్నీ లేనిది గోడ గడియారం జీవితాన్ని మార్చేస్తుందా? అట్లయితే ఈ గోడ గడియారం ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు కనిపెట్టబడింది? ఒక్కసారి మీరు ఈ వీడియోని పాస్ చేసి గూగుల్లో సెర్చ్ చేయండి, గోడ గడియారం ఎవరు కనిపెట్టిండ్రు? మరి అప్పుడు ఆయాదిగా చేయడం జరిగిందా? అట్లా ఏదైతే ఈ ఆయాది క్యాలిక్యులేషన్, ఇది ఏదైతే స్థాపత్య వేదం ఏదైతే ఉందో, ఏ రాష్ట్రంలో అయితే ఏదైతే దానికి పుట్టుకకు కారణమైందో అక్కడ ఇప్పటికీ ప్రతి ఇంట్లో గోడ గడియారం ఉంటుంది, ఆయాది గోడ గడియారం. ఎందుకోసం అంటే జీవితాన్ని మార్చిస్తుందని ఇప్పుడు కొత్తగా ఉమ్మడి రాష్ట్రాల్లో కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు. సో ప్రతి అంటే లైక్ ప్రతి స్టేట్లో, భారతదేశం మొత్తం ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఈ గోడ గడియారం ఉండేది, మరి ఎందుకు లేదు? సో కొందరు ఏమంటున్నారు అని అంటే, సార్ ఇదంతా పెద్ద పిచ్చి సార్, డబ్బులు సంపాదించుకోవాలనే పిచ్చి ప్రజలపైన ప్రయోగిస్తున్నారని చాలా నిజాయితీగా చాలా ట్రాన్స్పరెంట్గా నాతో వీడియోలో మాట్లా సారీ ఈ వీడియో కాల్లోనూ ప్లస్ ఏదైతే ఫోన్లో పది పది నిమిషాలు మాట్లాడుతున్నారు ఈ ఆయాది గోడ గడియారం నుంచి. వాస్తు పేరిట గోడ గడియారాల వ్యాపారం చేస్తున్నారు సార్ ఉమ్మడి రాష్ట్రాల్లో అంటున్నారు. మనిషికి తలరాత ఉంటుంది అని జ్యోతిష్యం నమ్మినప్పుడు, భగవంతుడినప్పుడు మనం అనుకుంటుంటాం. అదృష్టము దురదృష్టం అన్నీ ఉంటాయి. ఇవన్నీ పోను పోని వాస్తు చెప్తున్నారు కదా, యూట్యూబ్లో వాస్తు చెప్తున్నారు, మీరే అంటున్నారు గృహాన్ని స్థాపత్య వేద ఆయాది ప్రకారం కట్టుకోమని, ఆయాది క్యాలిక్యులేషన్ ఉండాలి, డోర్ ఇదే స్థానంలో ఉండాలి, మరియు దక్షిణ సింహద్వారం ప్రపంచాన్నే శాసిస్తున్నదని చెప్తున్నారు. మరి ఈ వాస్తు మానవ జీవితాన్ని ఏదైతే డామినేట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. మరి ఈ వాస్తు, ఈ గృహము సెంటర్ డోర్ పెట్టుకోవడం అని చెప్తూ, మరి ఈ వాస్తు విధానాలు ఇంత మానవుణ్ణి డెవలప్మెంట్కి, అభివృద్ధికి తోడ్పడుతున్నప్పుడు అని చెప్తూ అని చెప్తూ ఇది వేస్ట్, ఆయాది గోడ గడియారం ఈ సర్కంఫరెన్సెస్ నక్షత్రాల ప్రకారం చేసుకుంటే ఇది మీ జీవితాన్ని మారుస్తుంది అని చెప్తున్నారు. మళ్ళా అంటే చెప్పిన వాస్తు పద్ధతులు నమ్మాలా, చెప్పిన ఆయాది గోడ గడియారం నమ్మాలనా, చెప్పిన ఆయాది బిందెలు నమ్మాలనా? ఏది మానవుని జీవితాన్ని మార్చేస్తుంది? సో చదువుకున్న గౌరవనీయులైన పిల్లలు, ప్రజలు, గౌరవనీయులైన తల్లిదండ్రులు అందరూ ఆలోచించండి. ఏ గోడ గడియారం మనిషి జీవితాన్ని మార్చదు, ఏ ఆయాది బిందె మనిషి జీవితాన్ని మార్చదు, మనిషి అదృష్టాన్ని తీసుకురాదు, మనిషికి ఆరోగ్యాన్ని తీసుకురాదు తీసుకురాదు ఆరోగ్యాన్ని, మనిషికి అప్పులుంటే అప్పులు తీర్చదు. బిందెలు తీరుస్తాయి, గోడ గడియారాలు తీరుస్తాయి అని అంటే ప్రపంచమంతా ఇది కనిపెట్టిన నాటి నుండి ఇప్పటి వరకు దీని మీదనే ఉండేవాళ్ళు, నిజమే కదా? మరి మానవ జీవితం తలరాత, భగవంతుడు రాసింది తలరాత ఏదైతే ఉందో దానికి విలువ ఇచ్చేవారు కాదు. గోడ గడియారం పట్టుకుని తిరిగేటోళ్ళు. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క గడియారం, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క గడియారం వాళ్ళ జీవితాలు మార్చేస్తుంది. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క గడియారం పెట్టుకునేటోడు. మరి ప్రజల్ని మూఢనమ్మకాలలో కూర్చేసే విధానాలు, అదేవిధంగా డబ్బు సంపాదించుకొని పొట్ట గడుపుకునే విధానాలు ఇవి. ఆయాది గోడ గడియారం అని ప్రచారం చేస్తున్నారు. గోడ గడియారం ఏ రోజన్నా జీవితాలను మారుస్తుందా మనిషి జీవితాన్ని? ఆలోచించండి ఫ్రెండ్స్. ఇలా చెప్పే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, ప్రజలే బుద్ధి చెప్పాలి. అప్పుడు మీకు అర్థమైపోతుంది. గోడ గడియారం భవిష్యత్తును మారుస్తే తల రాతెందుకు, ఇల్లెందుకు, గృహ దంపతులమైతాం పెళ్లి చేసుకుంటే, పిల్లలైతారు, సుఖదుఖాలు, తల్లిదండ్రులు, సమాజంలో మనం బ్రతకాలి, ఇన్ని ఉంటాయి. మళ్ళీ అరవై నాలుగు ఏదైతే లలిత కళలు అంటారో, ప్రపంచంలో సమాజంలో మనం బ్రతుకుతున్నాం ఒక దేశంలో ఎన్నో కారణాలు మానవ జీవితానికి సమస్యగా వస్తుంటాయి, సొల్యూషన్గా వస్తుంటాయి, ఎన్నో విధానాలుగా మానవ జీవితాన్ని మారుస్తుంటాయి కారణాలు, సమస్యలు. వాటికి సొల్యూషన్స్ కూడా కాలం అనేది ఇస్తుంటుంది. ఇదంతా వదిలేసి ఇది మీ జీవితాన్నే మార్చేస్తుంది. సో అతి తొందరలో ప్రజలు చైతన్యవంతులవుతారు. meenavaastu ఎపిసోడ్లో, లైక్ meenavaastuలో టెలికాస్ట్ అయ్యే ఎపిసోడ్లు చూసి తర్వాత ఇలా చెప్పే వ్యక్తులకు బుద్ధి ఖచ్చితంగా గౌరవనీయులైన ప్రజలు చెప్తారు. ఆల్రెడీ చైతన్యం స్టార్ట్ అయింది ప్రజల్లో. ఏదైతే స్థాపత్య వేదాన్ని కూడా చెడు మార్గంలో తీసుకుపోతున్నారు కొందరు, వాస్తుశాస్త్రాన్ని కూడా చెడు మార్గంలో తీసుకుపోయి తన సొంత స్వ లాభం కోసం, స్వార్థం కోసం మార్చేస్తున్నారు. రెండు రోజుల్లో నేర్చుకున్నది. సో ప్రజలు మీరు అబ్జర్వ్ చేయాలి.
మీరు చైతన్యం కావాలి. అది నేను తప్పు చెప్పినా ఎవరు తప్పు చెప్పినా మీరు చైతన్యమై నిర్ణయాలు మీరు తీసుకోవాలి. ఏ గోడ గడియారం మనిషి జీవితాన్ని మార్చదు, ఏ ఆయాది బిందె మనిషికి ఆరోగ్యాన్ని తీసుకురాదు, మనిషికి అప్పుని తీర్చదు, మనిషికి అప్పుని తీర్చదు, మనిషిని కోటీశ్వరుని చేయదు. సో తెలుసుకోవాలి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి పనికి మాలిన పిచ్చి పిచ్చి ఆలోచనలతో ప్రజలపై విరుచుకుపడి ప్రజల నుంచి డబ్బు సంపాదించుకునే మార్గంలో వెలువడిన ఆలోచన విధానాలు ఇవన్నీ. ఇప్పుడు ఈ గోడ గడియారం డయలే ఏ గడియారంకు కూడా ఇట్లనే ఉంటుంది వెనక సైడు. మరి ఇడ బయటకు వచ్చేసరికి ఇట్లా కాంటలు ఉంటాయి. మరి ఈ రౌండ్ ఆడికెళ్ళి చేసుకురావాలా? కంపెనీకి ఆర్డర్ ఇవ్వాలనా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనల వల్ల ప్రజలపై ఇలాంటి ఆలోచనలని పడేసి ప్రజల్ని కల్పిస్తూ డబ్బును సంపాదించుకునే విధానంలో స్వార్థ స్వలాభం కోసం వస్తున్న ఆలోచన విధానాలే ఈ గోడ గడియారాలు vastu పేరిట. జాగ్రత్త ప్రజలారా, ఇలాంటి వాళ్ళకు మీరు ఇంకొకసారి నేను రిపీట్ చేస్తున్నాను, బుద్ధి మీరు ఖచ్చితంగా చెప్పాలి. ధన్యవాదాలు.